Hi friends, welcome to Sithara YouTube channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో డబుల్ ధమాకా లాంటి శుభవార్తనైతే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో జమ కాబోతున్నాయి. ఇక ఆ యొక్క పథకాలేంటి, ఆ యొక్క పథకాలకు సంబంధించి ఏ రైతుల ఖాతాలలో నిధులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి, మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్కి సంబంధించి నిధులు అనేది కూడా ఒకేసారి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల కాబోతున్నాయి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకోవాలి. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి నిధులు అనేది కూడా ఎలా విడుదల చేస్తారంటే, అర్హుల జాబితాను ఎలా ప్రకటిస్తారంటే, పీఎం కిసాన్కి సంబంధించి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది రైతులు అయితే పొందుతున్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హుల జాబితాలో ప్రకటించి రైతుల ఖాతాల్లో డబ్బులు జమ చేస్తామని ఏపీ వ్యవసాయ శాఖ మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు గారు తెలపడం జరిగింది. ఇక కౌలు రైతులకు మరొక బ్రహ్మరాఫర్ అయితే ఇవ్వడం జరిగింది. ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారి దగ్గర కార్డులు అనేది లేకపోయినా ఆన్లైన్లో ఈ పోర్టల్ ద్వారా వారి యొక్క వివరాలు నమోదు చేసుకుంటే వారి ఖాతాల్లో నిధులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇక వెంటనే కూడా ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, ఇలా ఎవరైతే చేసుకుంటారో ఆ రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి పద్నాలుగు వేల రూపాయలు అయితే విడుదల చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మిగిలిన ఆరు వేల రూపాయలు అనేది కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. వెంటనే కూడా ఈకేవైసీ చేయించుకొని కొత్తగా పీఎం కిసాన్కి అప్లై చేసుకునే వారు అప్లై చేసుకోండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలయ్యే పథకాలన్నిటికీ కూడా అర్హులవుతారు. Thank you for watching.